హలో అందరికీ, welcome to my channel. చలికాలం వానాకాలం వచ్చిందంటే చాలు మూలకున్న ఫ్లాస్క్ అయితే ముందటికి వస్తుంది. సో రీసెంట్గా ఏమైందంటే వినాయక చవితి అప్పుడు చాలా వానలు పడ్డాయి కదా. సో వెదర్కి అని చెప్పేసి నాకైతే చాలా కోల్డ్ అయింది. అయ్యో బాబు ఇట్లా తగ్గుతుంది అని అనుకునే వారికి నాకైతే ఫ్లాస్క్ గుర్తుకు వచ్చింది అన్నట్టు. ఇంకా ఫ్లాస్క్ అయితే ఇంకా ఎండాకాలం రాగానే మనమైతే దాపెట్టేస్తూ ఉంటాము. ఇంకా చలికాలం వానాకాలం వచ్చినప్పుడు మనకు కోల్డ్ అయినప్పుడే దీని విలువ తెలుస్తుంది. సో నేనైతే ఇంకా ఫ్లాస్క్ గుర్తుకొచ్చి తీసేసి అయితే కడిగేసిన అనమాట. నార్మల్ వాటర్తో ఒకసారి కడిగేసి తర్వాత హాట్ వాటర్తో కూడా ఒకసారి కడిగేసిన అనమాట. ఇంకా తర్వాత హాట్ వాటర్ వేడి చేసేసుకుని ఇలా అయితే పోసేసుకున్నా. సో నేనైతే నా కోల్డ్ని ఈ విధంగా తగ్గించుకున్నానంటే ఇంకా ట్యాబ్లెట్స్ అట్లాంటివి అయితే ఏం వేసుకోలేదు. సో నాకు తెలిసి అందరిట్లో ఇంట్లో జరుగుతుంది అనుకుంటా. అంటే I mean ఎండాకాలంలో ఫ్లాస్క్ పక్కన పెట్టేసి చలికాలము మనకు కోల్డ్ అయినప్పుడైతే ఫ్లాస్క్ అయితే తీసేస్తాం కదా. సో ఇట్లా అయితే తగ్గించుకోవడం చాలా ఈజీ. మన కోల్డ్ కాఫ్ ఉన్న తగ్గిపోతుంది వేడి వాటర్ తాగితే. సో మీరు కూడా ఖచ్చితంగా తాగండి, మీ కోల్డ్ అయితే ఇట్లా ఈజీగా తగ్గించుకోండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే డీ హోమ్స్ ఫ్లాస్క్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వేడి వాటర్ కూడా చాలా 24 అవర్స్ కంటే ఎక్కువగానే ఉంటాయి. సో ఇప్పుడు నేను బై చేయకపోతే ఖచ్చితంగా బై చేసి చూడండి, చాలా బాగుంటుంది నిజంగా. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. బయట కొన్న ఫ్లాస్క్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకని చెప్తున్నాను. So thanks for watching, subscribe my channel.